లో కూరగాయలు ఔషధ నా మొక్కలు పెంచండి జేవి రత్నం వ్యవస్థాపక కార్యదర్శి గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జిఓ ఖాళీ ప్రదేశాల్లో కూరగాయలు పంట జాతి ఔషధ గుణాలున్న మొక్కలను పెంచండి అంటూ గ్రీన్ క్లామటిన్ ఎన్జీఓ వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం కోరారు ఎంబీపీ కాలనీలోని సమతా కాలేజీలో నాటిన ఔషధ మొక్కలను చూసి ఆయన ఆనందాన్ని వ్యక్తం చేశారు ఖాళీ ప్రదేశాలను సద్వినియోగం చేసుకోవాలని సమతా కాలేజీ నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులతో మాట్లాడారు ఈ కార్యక్రమంలో అవని ఆర్గానిక్ ఫౌండర్ హుషార్ గజపతిరాజు మాట్లాడుతూ ఆకుకూరలు కాయగూరలు పండించడం ఎలా అన్నది వివరించారు అలాగే కాయగూర వ్యర్థాలతో ఎరువు తయారు చేయించడం గురించి వివరించారు ఈ కార్యక్రమంలో సమత డిగ్రీ మరియు పీజీ కళాశాల డీన్ అండ్ కరస్పాండెంట్ విజయ రవీంద్ర డైరెక్టర్ జి శ్రీనివాసరావు బిఎస్సి హెడ్ ఆఫ్ ది డిపార్ట్మెంట్ పద్మజ బోటనీ అసిస్టెంట్ ప్రొఫెసర్ రాజా ప్రవీణ పలువురు విద్యార్థులు పాల్గొని మాట్లాడారు ప్రొఫెసర్ శ్రీనివాస్ డైరెక్టర్ ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్స్ సమతా కాలేజ్ సో ఆన్ బిఫ్ కాలేజ్ మేనేజ్మెంట్ సో మనకున్న ప్లేస్ లోని అంటే ఏదైనా మొక్కలు పెంచాలి చేయాలంటే పొలాలు ఉండాల్సిన అవసరం లేదు మీకున్న తక్కువ ప్లేస్ లో కూడా ఎఫెక్టివ్ గా ఎలా పెంచాలి అని దాని మీద టుడే వి ఆర్ హావింగ్ అనే విత్ హెల్ప్ ఆఫ్ ఎన్జిఓస్ అండ్ ఆల్ టుగెదర్ ఎక్కువైజ్ ఎవర్థింగ్ ఆర్ ప్రోగ్రామ్ టు క్రియేట్ అండ్ అవేర్నెస్ ఫర్ ద పీపుల్ వేర్ తక్కువ ప్లేస్ లో కూడా మనకి ఉపయోగపడేవి ఎలా పెంచవచ్చు అట్ ద సేమ్ టైమ్ మా బాటి డిపార్ట్మెంట్ వీ హిఎన్సీ డిపార్ట్మెంట్ సమత కాలేజ్ సో బాటి డిపార్ట్మెంట్ కల్టివేటెడ్ కైండ్ ఆఫ్ మెడిసిన్ గార్డెన్ డెవలప్ చేశాము సో మెడిసినల్ ప్లాంట్స్ కూడా అది వేసుకుంటే వెరీ గుడ్ ఫర్ హెల్త్ ఫర్ దీపుల్ అండ్ ఇట్ ఈస్ ఆల్సో దీడర్ వేర్ వీఆర్ లుకింగ్ ఫార్వర్డ్ ఫార్ హెల్దీ ఎన్విరాన్మెంట్ హెల్దీ ఎన్విరాన్మెంట్ అంటే హ్యావ్ అ గుడ్ ఫుడ్ వితౌట్ ఎనీ పెస్టిసైడ్స్ అండ్ హ్యావ్ అ గుడ్ ఆక్సిజన్ సప్లై For which the plants are the major things which will be helping for us uh, in both the ways. So, I thank uh, the EcoVisit people and the people who are supported for, uh, and all the students and staff who have supported in creating this uh, medicine front for this college uh, on behalf of the management also. Thank you. So, <laughs> నెక్స్ట్ వాటర్ వేస్టెస్ వాటర్ మనం చాలా విధాలుగా వేస్ట్ చేస్తున్నాం అదే వాటర్ మళ్ళీ మనం భూమిలోకి వెళ్ళేలా చేస్తే మనం చాలా వాటర్ మళ్ళీ ఫ్యూచర్ జనరేషన్స్ కి వాటర్ అనేది సేవ్ అవుతుంది నెక్స్ట్ మనం చేసిన ప్రతి బేస్ ని మనం రీసైకిల్ చేయవచ్చు సో ప్లాస్టిక్ యూజ్ చేయకుండా దీన్ని రీసైక్ల్ ఉన్నదాన్ని రీసైకిల్ చేస్తూ ఉంటే ఫ్యూచర్ జనరేషన్ కి చాలా సస్టైనబుల్ గా ఉంటుంది నెక్స్ట్ పొల్యూషన్ Pollution, uh, pollution, vehicle pollution. In containers are raised beds in a terrace balcony, rooftop, or a space with limited or no access to ground soil. In terrace garden, plants are grown in containers filled with soil and are often irrigated and fertilized using handheld water plants. These gardens can be small or large and can be used to grow a variety of plants including our vegetables, herbs, flowers, and small trees or shrubs. We can easily cultivate our daily... In this uh, present topic, Green World, we there are many uh, various sub uh, subtopics. There are many various subtopics and we use it to plant based packages. Uh, what is meant by plant-based packaging means uh, today uh, there are uh, more use of plastic is uh, seen uh, plastic uh, instead of plastic uh, we use the materials which are from the plants and which are recycled and be biodegradable too there are uh, many various types of uh, plant-based packaging and um, this uh, rest was uh, given by my partner Man, in this plant-based packaging, there are five branches. There are many things, but these are major in this baggage and uh, polyelastic acid, paper and paperboard, seaweed packaging, and cellulose. First of all, packaging. Generally, the plastic is used for packaging. Most of the in the world is four uh, ఫోర్ పాయింట్ టూ లాట్ ఆఫ్ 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 మిలియన్స్ ప్లాస్టిక్ ప్రొడ్యూస్ బట్ ఇన్ దిస్ మోస్ట్లీ థర్టీ సిక్స్ పర్సెంటేజ్ ఐ ఐమ్ లిఖిత ఫ్రమ్ సెకండ్ బిఎన్సీ సమత స్టడింగ్ ఇన్ సమత కాలేజ్ మనం మన తాతలు ముత్తాతలు చూసుకున్నట్టయితే వాళ్ళ బ్యాక్ ఇంటి బ్యాక్ సైడ్లో తోట పెంచుకునే వాళ్ళు దట్ ఈస్ విచ్ విచ్ వి కాల్ కిచెన్ గార్డెనింగ్ ఇట్స్ అ వెరీ గుడ్ ప్రాక్టీస్ యాక్చువల్లీ బికాస్ వాళ్ళు జస్ట్ రైస్ వీట్ కోసం బయట ఫార్మర్స్ మీద మార్కెట్ మీద డిపెండ్ అయ్యే వాళ్ళు అండ్ వెజిటేబుల్స్ ఫ్రూట్స్ గ్రీన్లీఫ్ వెజిటేబుల్స్ వాళ్ళకి ఏం కావాలన్నా సరే మన ఇంట్లో కావాల్సినవి మన తోటలోనే మనకి దొరికేస్తూ ఉండేవి అండ్ యాక్చువల్లీ మనం ఇంట్లోని పప్పు కడిగేసిన నీళ్ళు అంత ఆల్ కిచెన్ వేస్ట్ కిచెన్ పీ కిచెన్లో వాడేసిన వెజిటేబుల్ పీల్స్ అవన్నీతో కాంపోస్ట్ తయారు చేసి దాన్ని ఫర్టిలైజర్స్ కింద యూజ్ చేసేవాళ్ళు అండ్ ఆల్సో వాటర్ వేస్ట్ అనేది ఉండకుండా దానిని ఈ కిచెన్ గార్డెనింగ్లోని యూజ్ చేసేవాళ్ళు సో దీంతో ఏంటంటే నో వేస్ట్ అండ్ మనం ఆర్గానిక్గా పండించుకోవచ్చు మన ఫుడ్ని మనం పండించుకోవచ్చు జస్ట్ మన ఇంటి వెనకట్లోని ఖాళీ ఏరియాలోనే సో దీన్ని బట్టి ఏంటి మనకి ఫస్ట్ కెమికల్స్ లేని ఫుడ్ దొరుకుతుంది అండ్ ఈ ఫుడ్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఆల్సో న్యూట్రిటివ్ వాల్యూస్ అనేవి చాలా మంచి పోషకాలతో మనకి ఈ ఫుడ్ అనేది దొరుకుతుంది అండ్ ఇక్కడ ఇది ఒక మంచి హా హ్యాబిట్లో హాబీలో కూడా ఉండేది ఎందుకంటే ఇది స్ట్రెస్ రిలీఫ్ లైక్ నేచర్తో మనం ఎక్కువగా ఎప్పుడైతే కనెక్ట్ అయి ఉంటామో మన హార్మోన్స్ అనేవి చాలా బ్యాలెన్స్గా ఉంటాయి సో పీస్ఫుల్గా ఉండేది అండ్ ఈ వస్తున్న రోజుల్లో అందరికీ అంత పెద్ద ప్లేస్ ఉండకపోవచ్చు బట్ మనకి కొంచెం బాల్కనీ ఆర్ టెరెస్ అవైలబిలిటీ అనేది ఉంటుంది కదా సో దాంట్లో మనం టెరెస్ ఫార్మింగ్ చేసుకోవచ్చు పేరు లక్ష్మణ్ నేను బీవికె కాలేజ్ నుంచి ఇప్పుడు టాపిక్ ఏంటంటే గ్రీన్ వరల్డ్ అనమాట ఇప్పుడు మనం చూస్తున్నాము ప్రెసెంట్ ఏంటంటే ఈ పొల్యూషన్ కానీ లేకపోతే డిఫారెస్టేషన్ కానీ లేకపోతే వాటర్ ఆక్వాటిక్ సిస్టమ్ పొల్యూషన్ కానీ ఇవన్నీ మెయిన్ ఏంటంటే మనకి డ్రాట్కి దారి సో దీని ద్వారా మనం ఇవన్నీ ఆపితే అప్పుడు మనకి గ్రీన్ వరల్డ్ అన్నది సస్టైన్ అవుతుంది సో ఈ సస్టైనబిలిటీ అన్నది మ్యూచువల్ అండర్స్టాండింగ్ వల్ల దాని ద్వారా బిగ్ ఎకో సిస్టమ్ స్మాల్ ఎకోసిస్టమ్ మధ్యలో ఒకవేళ ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా లైక్ కన్స్ట్రక్షన్ ఫ్యాక్టర్స్ ఆర్ పొల్యూషన్ ఫ్యాక్టర్స్ మనం దీని ద్వారా రీసోర్స్ చేయడం రీసైకిల్ చేయడం గ్రీన్ ఎనర్జీ యూస్ చేయడం ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ వెహికల్స్ యూజ్ చేయడం వల్ల స్మాలర్ ఎకోసిస్టమ్ స్మాలర్ ఎకో బిగ్ ఎకో అండ్ ఇట్ విల్ లీడ్స్ టు ద హ్యూమన్ లైఫ్ సో దీని ద్వారా మనం గ్రీన్ వర్ల్డ్ని సస్టైన్ చేయవచ్చు ఆర్ ఫ్రీస్ And the once polluted, uh, once polluted uh, air is replaced by the oxygen produced by these leaves. And here, a girl is used to plant the trees to make the earth green. And uh, here, a boy uh, is making a biofertilizer. And here, a boy is dumping the waste into a dustbin without throwing into the sea. And here, we uh, draw a tree in the shape of man because he can make the earth green and he can destroy the earth everything is in his hands and this tree not only divides the, these two contrasting worlds but also this tree represents a delicate balance that that hangs on the equilibrium of their choices it is a call to action that urging the individuals to remember and recognize that their decisions impact the have a serious impact